నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో వంకాయ గోంగూర పులుసు తయారు చేసి చూపించబోతున్నాను. వంకాయ గోంగూర కాంబినేషను చాలా బాగుంటుంది. గోంగూర ఫ్లేవర్ తెలుస్తూ అన్నంలోకి వేసుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేలాగా ఈ వంకాయ గోంగూర పులుసు అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. గోంగూర వంకాయ ఫ్లేవర్తో ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. చాలా తక్కువ టైంలో మంచి టేస్టీగా తయారు చేసుకునే వంకాయ గోంగూర పులుసు నేను ఎలా తయారు చేస్తాను ఈ వీడియోలో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఈ వంకాయ గోంగూర పులుసు నేను ఎలా తయారు చేస్తానో మీకు అర్థమవుతుంది. అలాగే ఈ రెసిపీ నచ్చితేనే ఒక లైక్ చేసి హైప్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వంకాయ గోంగూరకి కావాల్సిన పదార్థాలు: పులుపుకి సరిపడా గోంగూరని శుభ్రంగా కడిగి తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ పావు కిలో వంకాయలు తీసుకోవాలి. మీరు సరిపడినన్ని అయితే తీసుకోండి. అలాగే పొట్టు తీసేసిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. నెక్స్ట్ మీడియం సైజ్ టమోటాలు 2 తీసుకోవాలి. గోంగూర పులుపు ఎక్కువ ఉంటుంది కదా, టమోటాలు అనేది తక్కువ తీసుకోవాలి. నేను కూరకు సరిపడైతే తీసుకున్నాను, మీరు తగినన్ని అయితే తీసుకోండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టుకోవాలి. అందులో 3 టేబుల్ స్పూన్స్ వేరుశనగకాయ పప్పులు వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. 90% వేయించుకున్న తర్వాత అందులో ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక 20 గింజల వరకు మెంతులు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని బాగా వేయించుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకోకూడదు, కూర అనేది చేదు వచ్చేస్తుంది. మెంతులు వేయడం వల్ల కూరకి మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ కూడా బాగా అవుతుంది. 90% వేరుశనగకాయ పప్పులు వేయించుకున్న తర్వాత మెంతులు జీలకర్ర వేసి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగకాయ పప్పులు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకి వంకాయ గోంగూర పులుసు చాలా బాగా వస్తుంది. అలాగే మాడిపోకుండా మంచి దోరగా వేయించుకోండి. వేయించుకున్న వేరుశనగకాయ పప్పులు, జీలకర్ర, మెంతులు మిక్సీ జార్లో వేసుకోవాలి. అవి బాగా పూర్తిగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత 7 నుండి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. పొట్టు తీసేసి వేసాను, మీరు అలాగైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మసాలా టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే half table spoon chilli powder వేసాను. మీరు కారం ఎంతైతే తినగలరో అంతైతే వేసుకోండి. తీసుకున్న గోంగూర పులుపుని బట్టి కారం కూడా వేసుకోవాలి. అప్పుడే వంకాయ గోంగూర పులుసు బాగా వస్తుంది. నెక్స్ట్ అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడి వేసాను. కొద్దిగా నీళ్ళు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను, ఇది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి వంకాయ గోంగూర పులుసు సరిపడా ఒక కడాయి పెట్టుకోవాలి. నెక్స్ట్ అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని చిటపటలాడించుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత చూపించిన ఉల్లిపాయని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేసి వేసాను, మీరు నచ్చిన సైజులో అయితే కట్ చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ గుప్పుడు వరకు పచ్చికరివేపాకు వేసేయాలి. నెక్స్ట్ అందులో చూపించిన 2 పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేస్తున్నాను. పచ్చిమిరపకాయ వేయడం వల్ల వంకాయ గోంగూర పులుసు మంచి ఫ్లేవర్ ఇస్తూ ఉంటుంది. పచ్చిమిరపకాయలు తుంచి వేసిన తర్వాత గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు.
పచ్చివాసన పోతే చాలు. ఇలా ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాను. నెక్స్ట్ అందులో చూపించిన టమోటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. నెక్స్ట్ అందులోకి వంకాయ గోంగూర పులుసుకు సరిపడా ఉప్పునైతే వేసేసాను. అలాగే చిటికడంత పసుపు కూడా వేసాను. పసుపు వేయడం వల్ల కూడా ఆరోగ్యానికి మంచిది. అలాగే మన వంకాయ గోంగూర పులుసు కూడా చూడటానికి మంచి కలర్లో బాగుంటుంది. పసుపు వేసేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టమోటాలు కొంచెం మెత్తబడేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అందులోకి చూపించిన పావు కిలో వంకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేను ఈ సైజులో అయితే కట్ చేసి వేసాను. మీకు ఇంకా చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా కట్ చేసి వేసుకోండి. వంకాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసేయాలి. ఈ వంకాయల్ని మీడియం ఫ్లేమ్లో 3 నుండి 4 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనకి ఈ టైంలోనే ఒక 40% వరకు వంకాయలు అనేది మగ్గిపోతాయి. అలా మగ్గిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను కూడా వేసేయాలి. నెక్స్ట్ అందులోకి ముందుగా చూపించిన గోంగూరను అయితే వేసేయాలి. ఇది ఎర్ర గోంగూర అండి, కాడలు ఎర్రగా ఉంటాయి, భలే పులుపు ఉంటుంది. కర్రీకి తగినంత వేసుకోవాలి. ఎక్కువ వేసేసారంటే మరీ ఎక్కువ పులుపు అయిపోతుంది కర్రీ అనేది. మీరు తగినంత అయితే పులుపుకి సరిపడా వేసుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ ఒక 2 గుప్పిల వరకు వేసాను. మీరు తగినంత వేసుకొని బాగా కలిపేసేయండి. ఇక్కడ నేనైతే గోంగూర వేసిన తర్వాత బాగా కలిపేస్తున్నాను. గోంగూర కలుపుతూ ఉండగానే గోంగూర క్వాంటిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. గోంగూర కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది, వంకాయలు కూడా తొందరగా ఉడికిపోతాయి. ఒక 15 to 20 మినిట్స్లో అయితే ఈ కర్రీని మనం తయారు చేసుకోవచ్చు. వేసిన మసాలా గోంగూర బాగా మగ్గిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇక్కడ చూడండి, బాగా మగ్గిపోయింది గోంగూర వంకాయలు. ఆల్మోస్ట్ వంకాయలు కూడా 80% వరకు మగ్గిపోయాయి. వేసిన మసాలా కూడా బాగా వేగిపోయింది, ఆయిల్ సపరేట్ అయింది. ఈ టైంలో మనం ఎన్ని నీళ్ళు కావాలో వేసుకోవాలి. నేనైతే 1.75 గ్లాస్ వరకు మిక్సీ జార్లో వేసి వేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి వేసేయద్దండి. మీకు ఎన్ని నీళ్ళు కావాలని చూసుకుంటూ వేసుకోండి. మనం వేరుశనగకాయ పప్పులతో చేస్తాం కాబట్టి కర్రీ చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. ముందుగానే ఈ టైంలో ఎన్ని నీళ్ళు కావాలని వేసి ఉడికించుకున్నారంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ 1.75 గ్లాసు నీళ్ళు వేసేసి బాగా కలిపేస్తున్నాను. చల్లారిన తర్వాత మనకి కర్రీ అనేది గట్టిపడకుండా కొంచెం లూజ్గా ఉండాలంటే ఈ టైంలోనే మీకు ఎన్ని నీళ్ళు కావాలని వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి అయితే చూపిస్తున్నాను. వంకాయ గోంగూర అయితే ఉడికిపోయాయి. కూర కూడా మనకి దగ్గర పడింది. మనకి మసాలా పులుసు కూడా బాగా గ్రేవీ లాగా ఉంది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసి కలిపేశారంటే వంకాయ గోంగూర పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇల్లంతా గుమగుమలాడుతూ తింటూ ఉంటే వంకాయలు టేస్టీగా పులుసు కమ్మగా చాలా బాగుంటుంది. ఈ కూర అనేది వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నా, చపాతీ, రోటీ ఎందులోకైనా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎటువంటి హడావిడి లేకుండా చాలా క్విక్గా తయారు చేసుకోవచ్చు. సింపుల్ మసాలాలతో తయారు చేసిన ఈ vankaya gongura pulusu చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు కంపల్సరీగా బాగా నచ్చుతుంది. అలాగే నా ఛానల్లో మంచి రుచికరమైన వంటలు చాలానే ఉన్నాయి, తప్పకుండా ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చుతాయి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.